ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి డోన్ రోడ్ అండి, Mr ఇడ్లీ దగ్గర మనకు ఒక హౌస్ అయితే సేల్ వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్ కొత్త house, twenty five into forty two సైజులో అయితే ఉంది. ఇంటి ముందు మనకు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంది. బోరు సంపు అన్నీ కూడా ఉన్నాయి. ఇది మెయిన్ ఎంట్రన్స్, ఈస్ట్ ఎంట్రన్స్. మెట్ల కింద మనకు కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. బ్యాంక్ లోన్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. నార్త్ సైడ్ మనకు ఒక ఎంట్రన్స్ ఇచ్చి గ్రిల్తో పాటు మళ్ళీ వాష్ వాష్ ఏరియా కూడా ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. హాల్లో పిఓపి, టీవీ సెట్టింగ్ ఏరియా అన్నీ కూడా మీరు గమనించవచ్చు. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు సిక్స్టీ టూ ల్యాక్స్ చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ కూడా ఉంది. పూజ గది సపరేట్ రూమ్ లాగా ఇచ్చారు. కిచెన్ టైల్స్తో ఫినిషింగ్ అయితే ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ మనకు వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూము. లెఫ్ట్ సైడ్ వాల్కి అంతా డిజైన్ మీరు గమనించవచ్చు. పైన పిఓపి, ఆపోజిట్లో సెల్ఫ్లు అన్నీ కూడా. విండోస్ వచ్చేసి స్లైడింగ్ విండోస్ ఇచ్చారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూము. ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ నుంచి బ్యాక్ సైడ్ కాంపౌండ్ వాల్కి ఎంట్రన్స్ ఉంది. రైట్ సైడ్ వాల్ డిజైన్ గమనించవచ్చు. టోటల్ హౌస్ వచ్చేసి ఇది అండి. ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్టీ టూ ల్యాక్స్ చెప్పారు. నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ సేల్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మన ఛానల్లో యాడ్ అయితే చేస్తాము.